Kavali Jawahar Bharati degree కళాశాల ప్రిన్సిపాల్గా పదవీ విరమణ చేసిన డాక్టర్ మాల్యాద్రిని ఘనంగా సన్మానించడం జరిగింది. కావలి జేబీ కళాశాలలోని ఎంఎం హాల్లో ఆదివారం పదవీ విరమణ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశ్వోదయ రెక్టర్ వినయ్ కుమార్ రెడ్డి దంపతులు హాజరయ్యి డాక్టర్ are మాల్యాద్రిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. జేబీ కళాశాల కరస్పాండెంట్ సుధాకర్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని డాక్టర్ are మాల్యాద్రిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పదవీ విరమణ చేసిన డాక్టర్ మాల్యాద్రి మాట్లాడుతూ తన అనుభవాలను అందరితో పంచుకున్నారు.